తీరాలి. అంటే మహాగణపతి వేరు, గణపతి వేరు. ఇదేమిటండి, ఆయన్నే గణపతి, ఈయనే గణపతి? ఆయనకు మహా చేరుస్తున్నామా? ఏమిటి మహా చేర్చి గొప్పతనం ఏం చేసాం? ఇంత పసుపు ముద్ద వంట చేసాం. ఆ పసుపు ముద్దకి మళ్ళీ మన వాళ్ళు బొట్టు పెడుతున్నారు, కళ్ళు ముక్కు పెట్టకూడదు. అదే నిర్గుణ గణపతి, నిర్గుణ గణపతి. ఈ మట్టి ముద్దతోటి తొండం ఏనుగు ముఖము చేస్తున్నాం కదా, ఇది సగుణ గణపతి. ఎవరైనా సరే నిర్గుణారాధన చేయకుండా సగుణారాధన చేస్తే అది ఫలించదు, ఫలించదు. మరి ఎలాగండి, మనం వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం, అయినా సరే ముందు గణపతి పూజ చేసి తీరవలసిందే. సత్యనారాయణ వ్రతం గణపతి పూజ చేసి తీరవలసిందే. ఈ గణపతి ఎవరు? మహాగణపతి, పసుపు గణపతి, ఆర్ద్ర గణపతి అన్నారు. అటువంటి గణపతి రెండు రకాలుగా పూజలు అందుకుంటున్నాడు. పసుపు గణపతికి మన నైవేద్యం బెల్లం ముక్క పెట్టేస్తే చాలు మహానుభావునికి. ఆయన బెల్లం ముక్క చూడండి, ఆ బెల్లం ముక్క కూడా దానికి ఆకారం ఎలా కొడితే అలా తెగుతుంది అది. ఆయన ఆకారం లేని మనిషి విగ్రహం పసుపు గణపతి. ఇంత ముద్ద చేసాం, దాన్ని బొట్టు కూడా పెట్టక్కర్లేదు నిజానికి, మనం తృప్తి కోసం బొట్టు పెట్టుకుంటున్నాం. ఆయన ఏమీ లేడు ముర్రు అంటుంటే ఆయన గుణం లేదు, రుచి లేదు, రూపం లేదు, కాళ్ళు ముక్కు చెవులు ఏం లేవు, ఆయనకు వినపడవు, కానీ అన్నీ వినిపింప చేస్తాడు. ఆయన ఎవరిని చూడ్డు, కానీ అందరినీ చూపింపు చేస్తాడు. చూసారా? ఏ చక్షుషా నపశ్యతి ఏన చక్షుంసి పశ్యతి తదేతద్బ్రహ్మ తం విద్ధి నేదం యదిదముపాసతే. మన ఈ కన్ను చూడదు, ఈ కన్ను చూస్తోందా? చాలా వెర్రితనం అది. నేను నా కంటితో చూస్తున్నాను అంటే ఎంత అబద్ధం ఇది. నేను నా చెవితో వింటున్నాను, శుద్ధ అబద్ధం అది, ఏమీ సందేహం లేదు. నీ కన్నుతోటే ఇక్కడ చూడు, ఈ కంటికే ఇక్కడ చూసే శక్తి స్వయంగా ఉన్నట్లయితే చనిపోయిన వాడి కన్ను కూడా చూసి తీరాలి. చనిపోయిన వాడి కన్ను చూడగలుగుతోందా? లేదే. చనిపోయిన వాడి చెవి వింటోందా? వింటం లేదే. కనుక నా చెవితో వింటున్నాను, నా చెవి వింటోంది అంటే అబద్ధమనా కాదా? ఈ చెవికి వినే శక్తి లేదు స్వయంగా. ఈ చెవి వినిపింపబడుతోంది, వినిపింపబడుతోంది. యశ్రోత్రేణ నశృణోతి ఏన శ్రోత్రమిదం శృతం. ఈ చెవి వింటం లేదు, ఈ చెవి వినిపింపబడుతోంది, వినిపింపబడుతోంది. ఈ కన్ను చూడటం లేదు, ఈ కన్ను చూపింపబడుతోంది, చూపింపబడుతోంది. అంటే కంటికి చూసే శక్తి ఏదో వేరే ఉంది, వేరే ఉంది. చూసారా? ఆ శక్తి ఈ కంటిని నడిపిస్తోంది.
కనుక ఆ శక్తిని ఏమంటారు? నిర్గుణ బ్రహ్మ అంటారు, ఒక బ్రహ్మ పదార్థము అంటారు. ఆ బ్రహ్మ పదార్థమే ఈ కంటిని చూపింపజేస్తోంది, ఈ చెవిని వినిపింపజేస్తోంది. కేనోపనిషత్తు చెబుతోంది మూల. కనుక ఆ బ్రహ్మ పదార్థమే మహాగణపతి అన్నారు, నిర్గుణ బ్రహ్మ. కనుక నిర్గుణ బ్రహ్మ లేనిదే మన అవయవాలే లేవు మూల, మన దేహ చలనమే లేదు. ఈ చెయ్యి లేస్తోంది అంటే ఈ చెయ్యి దాని అంతటా లేవదు. చనిపోయిన వాడు చెయ్యి లేస్తుందా? చైతన్యం వాడు చెయ్యే లేస్తుంది. ఆ చైతన్యం ఎవరు? ఆ పరబ్రహ్మ. కనుక పరబ్రహ్మారాధన చేసిన తర్వాతే మనం సగుణారాధన చేయాలి. అందుకనే పూజలో ముందు దీపారాధన చేస్తాం. ఈ దీపం కూడా సగుణం కాదు, నిర్గుణం. దానికి ఒక ఆకారం ఉండదు. ఒక గాలి ఇలా వేస్తే ఇలా వంగుతుంది, ఇలా వేస్తే ఇలా వంగుతుంది. కన్ను ముక్కు చెవి కాలు ఉందా దీపానికి? లేదు. కనుక దీపారాధన చేయడమే నిర్గుణ బ్రహ్మారాధన అవుతోంది. అది ఒకటి. గణపతి మహాగణపతి పూజ చేసిన తర్వాత గణపతి పూజ చేస్తున్నాం, బెల్లం ముక్క. అందుకనే ఆయనకి ఆ బెల్లం ముక్కకి ఏమి ఆకారం ఉండదు. తర్వాత గణపతి కంటారా ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, కొబ్బరికాయలు, అన్ని ప్రసాదాలు. ఇది సగుణ గణపతి, మట్టి గణపతి. కనుక ఈయనకి అన్ని రూపాలతో మనం నైవేద్యాలు పెట్టచ్చు. ఆయనకి మాత్రం బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలు, అరటిపండు లేకపోతే ఒలిచేసి అరటిపండు. కనుక ఒక గణపతికి వినాయక చవితి నాడు గణపతి ఆరాధన చేస్తున్నాము అంటే ముందు నిర్గుణ గణపతి ఆరాధన చేస్తున్నాం, తర్వాత సగుణ గణపతి ఆరాధన చేస్తున్నాం. అన్ని గణపతి, ఒక్క గణపతికే కాదు, ఏ దేవతా పూజ చేసినా ముందు మహాగణపతి ఆరాధన చేసి తీరుతాం. అందుకని అంతమంది దేవతలకి ఈయన పతి కనుక ఈయన్ని గణపతి అన్నారు. సమస్త దేవతలకి పతి, సురపతి, సురగణపతి. అటువంటి గణపతి యొక్క తత్వము చాలా రహస్యాత రహస్యమైంది. అనేక పురాణాలు అనేక విధాలుగా చెబుతున్నాయి. మనం తర్వాత ముచ్చరించు.